పోరాడి ఉద్యోగం సాధించిన అభ్యర్థులకు జేజేలు. డివైఎఫ్ఐ నిరంతరం పోలీసు ఉద్యోగాల కోసం జరిగిన పోరాటంలో భాగస్వాములై ఉద్యోగం పొందిన అభ్యర్థులకు ఈరోజు బస్టాండ్ దగ్గర ఉన్న డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర అధ్యక్షతన అభినందన సభ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎక్సైజ్ సీఐ చంద్రహాస్ హాజరై మాట్లాడారు. నిరంతరం కష్టపడి కఠోర దీక్షతో చదువుకొని ప్రాక్టీస్ చేసి ఉద్యోగాలు పొందిన కానిస్టేబుల్ ఉద్యోగులను అభినందించారు. ఇప్పటిదాకా చదువుకుంటూ నిరుద్యోగిగాను విద్యార్థిగానో ఉన్న మీరు రాబోయే కాలంలో ఈ సొసైటీలో మంచి గుర్తింపుతో వెలగాలని కోరారు. గౌరవప్రదమైన శాంతి భద్రతలను కాపాడే వృత్తిని ఎన్నుకున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. సొసైటీలోని అసాంఘిక శక్తులను అణచివేయడానికి కృషి చేయాలని కోరారు. రాబోయే కాలంలో ఇదే పట్టుదల కృషిని కొనసాగించి మంచి స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆనంద్ బాబు, డివైఎఫ్ఐ రాష్ట్ర కోశాధికారి నగేష్, జిల్లా కార్యదర్శి అబ్దుల్లా మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ లో కేవలం 450 కానిస్టేబుల్ ఉద్యోగాలు విడుదల చేస్తే పెద్ద ఎత్తున పోరాటాలు చేసి కేసులు సైతం ఎదుర్కొని 6100 ఉద్యోగాలకు పెరగడానికి నిరుద్యోగులు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పోరాటం చేయడం వల్లే సాధ్యమైందని తెలిపారు. అనంతరం నూతన పోలీసు అభ్యర్థులకు శాలువ కప్పి మెమోంటోస్ ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా నాయకులు అంజీ, నాయకులు విశ్వనాథ్, సాయి, రాము, నగర ఉపాధ్యక్షులు వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళ స్టేడియం దగ్గర ఉంటారు కాబట్టి అక్కడ ఉన్నారు. వాళ్ళందరి దగ్గరికి మేము వెళ్తే వాళ్ళంతా చాలా ఆవేశంలో, ఆక్రోశంలో, ఏం చేయాలో అప్పటికే చాలా రోజులు ఉద్యోగం కోసం ప్రయత్నం చేశాము. 450 వస్తే దాంట్లో కర్నూలుకి ఎన్ని వస్తాయి, వస్తే మనకు ఉద్యోగం వస్తుందా లేదా అనే ఇబ్బందులోనే వాళ్ళందరినీ చూసాము. చూసిన తర్వాత వాళ్ళతో కలిసి ట్రావెల్ చేస్తే అక్కడ నుంచి కలెక్టరేట్ కి మేము వెళ్ళేసరికి అప్పటికే కలెక్టరేట్ కి దాదాపు ఒక 1000 మంది నిరుద్యోగులు వచ్చి కలెక్టరేట్ గేట్ల ముందు కూర్చోవడానికి. మీడియా సోదరులకు నమస్కారం. ఈ రోజు డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలోన మొన్ననే కానిస్టేబుల్ రిజల్ట్స్ వచ్చినప్పుడు రిజల్ట్స్ లోన మరి ఉద్యోగాలు సాధించినటువంటి మిత్రులందరినీ కూడా డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా ఇక్కడికి పిలిచి మేము వాళ్ళని అభినందించడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోన రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్ లో కేవలం 450 కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులనే ప్రకటిస్తే అప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరూ కలిసి పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి ఆ రోజు ఉద్యమించడం ద్వారానే 450 కానిస్టేబుల్ పోస్టులు 601 పోస్టులు పెరిగాయి. ఆ రోజు ఎక్కువ మంది కానిస్టేబుల్, ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులే ఉద్యమంలో పాల్గొన్నారనేటటువంటిది పోలీసుల యొక్క ఫీడ్బ్యాక్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్సీ ఎన్నికలు రాగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లోన వీళ్ళంతా గ్రాడ్యుయేట్స్ మనకి నెగిటివ్ గా పనిచేస్తారనేటటువంటి భయంతోనే ఆ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మొదట కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ తర్వాత 26 పోస్టులన్న గ్రూప్ 2 పోస్టులని 900 చిలుకు పోస్టులకి పెంచుకోగలిగాం. ఈ రోజు డిఎస్సి కూడా సాధించుకోగలిగాం. 16,000 పోస్టులు వచ్చాయి అంటే ఆ రోజు నిరుద్యోగులు వాళ్ళు ఒకవైపు చదువుతూ, ఒకవైపు ప్రాక్టీస్ చేస్తూ, మరొక వైపు వీళ్ళు ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఆ ఉద్యమం ఫలితంగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఇన్ని నోటిఫికేషన్లను, ఎక్కువ పోస్టులను పెంచి భర్తీ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ స్ఫూర్తితోని ఈ రోజు మా అభ్యర్థులందరూ కూడా పెద్ద ఎత్తున పనిచేసి ఆ రోజు భారీగా ఉద్యమం చేసి పోస్టుల సంఖ్యను పెంచుకున్నారు. కాబట్టి ఉద్యమాలు పోరాటాలు చేయకుండా ఏ ఒక్క ఉద్యోగం వచ్చే పరిస్థితి ప్రస్తుతం లేదు. కాబట్టి ఈ రోజు పోరాటం చేయడం ద్వారా, అట్లాగే కష్టపడి బాగా పని చదువుకోవడం ద్వారా 4.5 లక్షల మంది కాంపిటీషన్ లేకి వచ్చే అందులో 6,000 మందిలో ఈ రోజు ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా ఉద్యోగం కొట్టారు. అట్లాగే రేపు ఈ రోజు నిన్న నైట్ డిఎస్సి కూడా వచ్చింది. అట్లాగే గ్రూప్ 2 కూడా త్వరలోనే వాళ్ళకి సంబంధించిన రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. ఈ అభ్యర్థులందరూ కూడా ఒకవైపు చదువుతూ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సహకారంతో, వాళ్ళ కుటుంబాల సహకారంతో ఏళ్ళు తరబడి కోచింగ్ సెంటర్లు అట్లాగే స్టడీ హాల్స్ లోన మగ్గిపోయి ఈ రోజు వాటి నుంచి విముక్తి పొంది కనీసం ఉపాధిలోకి వచ్చారు. రాబోయే కాలంలో మంచి పొజిషన్ లోకి వీళ్ళందరూ రావాలని చెప్పేసి డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా మేము భావిస్తూ, రాబోయే కాలంలో కూడా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే నిరుద్యోగులు వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో కూడా మనం మరిన్ని పోరాటాలు చేసి మనకి ఖాళీ ఉన్న పోస్టులన్నీ భర్తీ కోసం ఉద్యమిద్దామని చెప్పేసి, నిరుద్యోగం అంతం, డ్రగ్స్ అంతం, డివైఎఫ్ఐ పంతం అని డివైఎఫ్ఐ చేసేటటువంటి పోరాటంలోన మిత్రులందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి అప్పీల్ చేస్తూ సెలవు.